స్టార్ హీరోలు లేని సినిమా సయ్యారా బాక్సాఫీస్ వద్ద అనూహ్య విజయం సాధించింది. 3 రోజుల్లోనే రూ. 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించడం విశేషం. అహాన్ పాండే, అనీత్ పడ్డాలకు ఇది అరంగేట్ర విజయం. మోహిత్ సూరి దర్శకత్వంలో తెరకెక్కిన సయ్యారా మూవీ విడుదలైన 3 రోజుల్లోనే 2025లో అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. 3 రోజుల్లోనే సయ్యారా ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లను దాటింది. దేశవ్యాప్తంగా వందలాది హౌస్ఫుల్ షోలతో ఈ సినిమా అదరగొడుతోంది. దీంతో సయ్యారా ఈ ఏడాది ఎనిమిదవ అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ మూవీగా నిలిచింది. దీని వసూళ్ల జోరు ఇప్పుడే మొదలైంది. Bollywood లో ఓ చిన్న సినిమా, అసలు స్టార్లే లేని మూవీ బాక్సాఫీస్ దుమ్ము దులుపుతోంది. నటి అనన్య పాండే కజిన్ అయిన అహాన్ పాండే లీడ్ రోల్లో నటించిన సయ్యారా మొదటి 2 రోజుల్లో ఇండియాలో 48 కోట్ల రూపాయలు నెట్ వసూళ్లు సాధించింది. ఇక నిర్మాతల ప్రకారం మూడో రోజైన ఆదివారం మరో రూ. 35 కోట్లను జోడించుకుంది. దీంతో మొత్తం నెట్ వసూళ్లు 84 కోట్ల రూపాయలు, గ్రాస్ రూ. 101 కోట్లకు చేరుకున్నాయి. ఓవర్సీస్లోనూ ఈ మూవీ 2 మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసి మంచి ప్రదర్శన కనబరిచింది. దీంతో సయ్యారా ఓపెనింగ్ వీకెండ్ గ్రాస్ రూ. 119 కోట్లకు చేరుకుంది. ఇది సన్నీ డియోల్ ఇటీవల విడుదలైన జాట్ మూవీ లైఫ్ టైమ్ వసూళ్లను అధిగమించింది. జాట్ ప్రపంచవ్యాప్తంగా రూ. 118 కోట్లు వసూలు చేసింది. సయ్యారా కు సోమవారం కూడా మంచి వసూళ్లే వచ్చాయి. రిపోర్టు ప్రకారం మధ్యాహ్నం 2 గంటల వరకు 4.5 కోట్ల వసూళ్లు సాధించింది. అంటే ఈ సినిమా మండే టెస్ట్ను పాస్ అయింది. మొదటి వారంలో మంచి వసూళ్లు సాధించే అవకాశం ఉంది. అంతా సవ్యంగా జరిగితే సయ్యారా త్వరలో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2 స్కై ఫోర్స్ వసూళ్లను అధిగమించవచ్చు. సల్మాన్ ఖాన్ సికందర్ రికార్డు కూడా పెద్ద దూరంలో లేదు. అహాన్ పాండే, అనీత్ పడ్డా అరంగేట్రం చేసిన మూవీగా సయ్యారా నిలిచింది. ప్రముఖ దర్శకుడు మోహిత్ సూరిని రొమాంటిక్ జానర్కు తిరిగి తీసుకువచ్చింది. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ముఖ్యంగా ప్రధాన నటీనటులు తమ కెరీర్ ప్రారంభంలోనే అద్భుతమైన నటనకు ప్రశంసలు పొందారు. సయ్యారా శుక్రవారం హౌస్ఫుల్ షోలతో నడిచింది. దీంతో అనేక థియేటర్లు వీకెండ్లో స్క్రీన్ల సంఖ్యను పెంచాయి. దీంతో శని, ఆదివారాల్లో వసూళ్లు మరింత పెరిగాయి. సయ్యారా సినిమా విజయం చిన్న సినిమాలకు, కొత్త నటీనటులకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ ఊహించని విజయం Bollywood లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది.